నమస్కారం. మార్గశిర మాసం ఉదయం పూట పౌర్ణమి తిథి ఉంది. మార్గశిర పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. మార్గశిర మాసం అంటేనే శ్రీకృష్ణ పరమాత్మకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. అందులోనూ ఈ మాసంలో సూర్యోదయానికి పౌర్ణమి తిథి ఉన్న రోజు కాబట్టి మార్గశిర పౌర్ణమి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక చదువుకున్నట్లయితే కృష్ణుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేశాక ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఇలా పఠిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా మీరు జన్మించిన మాసాన్ని బట్టి ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే సమస్త జాతక దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎవరైనా సరే స్త్రీ పురుషులు చైత్ర మాసంలో జన్మించినట్లయితే ప్రతిరోజు పరమశివుణ్ణి జిల్లేడు పూలతో పూజించండి. అలా వీలు కాకపోతే కనీసం ప్రతి ఆదివారం పరమశివుణ్ణి జిల్లేడు పూలతో పూజిస్తే చైత్రమాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వైశాఖ మాసంలో పుట్టిన వాళ్ళు మీ ఇష్టదైవానికి పాలతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడుతూ ఉండండి. వీలైనప్పుడు గురువులకి పండ్లు, వస్త్రాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేస్తే వైశాఖ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే జ్యేష్ఠ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే లక్ష్మీనారాయణలను ఎక్కువగా పూజించాలి. వీలైనప్పుడు రావి చెట్టు, వేప చెట్టును పూజించడం ద్వారా జ్యేష్ఠ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో అరటి పండ్లు వీలైనప్పుడు పంచిపెడుతూ ఉండాలి. దీనివల్ల కూడా జ్యేష్ఠమాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టము, ఐశ్వర్యము కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం సింధూరంతో పూజించాలి. నిద్రలేవగానే భూమాతకు నమస్కారం చేసుకోవాలి. అలా చేసుకుంటే ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వీలైనప్పుడు కందిపప్పు, రాగి వస్తువులు ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా మంగళవారం రోజు ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులకి అదృష్టం తొందరగా కలిసి రావాలంటే వీలైనప్పుడల్లా శుక్రవారం పూట అలసందలతో చేసిన గారెలు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. వాటిని ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అమావాస్య వచ్చినప్పుడు స్వయం పాకం బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. స్వయం పాకం బ్రాహ్మణుడికి అమావాస్య రోజు దానం ఇవ్వటం ద్వారా శ్రావణ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజు స్వయంపాకం బ్రాహ్మణుడికి దానం ఇచ్చేటప్పుడు స్వయంపాకంతో పాటుగా సుగంధభరితమైనటువంటి వస్తువులు కూడా దానం ఇస్తే ఇంకా బాగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా భాద్రపద మాసంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే శ్రీ మహావిష్ణువుని పసుపచ్చటి చామంతి పూలతో పూజించండి. పసుపు రంగులో ఉన్నటువంటి అరటి పండ్లు నైవేద్యం పెట్టండి. విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో శనగలతో తయారు చేయబడిన పదార్థాలు భక్తులకు పంచిపెట్టండి. ఇలా చేస్తే భాద్రపద మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆశ్వీజ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులకు తొందరగా అదృష్టం కలిసి రావాలంటే వీలైనప్పుడు కొండపైన ఉన్నటువంటి దేవాలయాల దర్శనం చేసుకోవాలి. ఏదైనా దేవాలయం కొండపైన ఉంటే ఆ కొండపైన దేవాలయాన్ని దర్శనం చేసుకుంటే ఆశ్వీజ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పేద విద్యార్థులకు పుస్తక దానం చేసినా కూడా ఆశ్వీజ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళు మంగళవారం రోజు జిల్లేడు వేరు ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి, అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా సరే అదృష్టం తొందరగా కలిసి రావాలంటే, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలంటే గ్రామదేవతల ఆలయానికి వెళ్ళి అమావాస్య రోజు కానీ ఆదివారం కానీ గ్రామదేవతలను దర్శనం చేసుకుని గ్రామదేవతకి బెల్లము, సాంబ్రాణి, యాలకులు, మిరియాలు సమర్పించాలి. ఇలా చేస్తే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా మార్గశిర మాసంలో పుట్టిన వాళ్ళు దుర్గాదేవిని ఎక్కువ పూజించడం, దుర్గాదేవికి పులుపుతో చేసినటువంటి పదార్థాలు, పులుపు పదార్థాలు నైవేద్యం పెట్టడం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. వీలైనప్పుడల్లా నాగదేవతల విగ్రహాలకు పాలు వేయటం ద్వారా కూడా మార్గశిర మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా పుష్యమాసంలో పుట్టిన వాళ్ళు శివాభిషేకం చేసుకుంటూ ఉండాలి. వీలైనప్పుడు గొడుగు, పాదరక్షలు, అదేవిధంగా గంగాజలంతో నిండిన కలశం ఎవరికైనా మీ చేత ఒక్కసారి దానం ఇస్తే గనక దీనివల్ల పుష్యమాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మాఘమాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి రావాలంటే ఇంట్లో శివ పరివారం ఉన్నటువంటి చిత్రపటం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వీలైనప్పుడల్లా మర్రి చెట్టును పూజించాలి. మర్రి ఆకులతో కుట్టిన విస్తరలో ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండాలి. దీనివల్ల మాఘమాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక చివరగా ఫాల్గుణ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులకు అదృష్టం కలిసి రావాలంటే ఫాల్గుణ మాసంలో పుట్టిన వాళ్ళు జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం ఎవరికైనా చేస్తూ ఉండండి. అలా చేయటం ద్వారా ఫాల్గుణ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇలా మీరు పుట్టిన నెలను బట్టి ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మార్గశిర మాసం ఉదయం పూట పౌర్ణమి తిథి ఉంది. చాలా శక్తివంతమైన రోజు కాబట్టి కృష్ణుడికి సంబంధించిన ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.